హలో అండి, నమస్తే. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ califlower pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను cauliflower ముక్కల్ని రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. ఈ ముక్కల్ని ఈ విధంగా కొంచెం పెద్దగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని పెట్టేసుకోండి. ఈ ముక్కల్ని నేను కొలుచుకుంటున్నాను. ఇలా కొలుచుకోవడం వల్ల మనకు ఉప్పు కారం కరెక్ట్గా వేయొస్తుంది. నాకు ఈ కప్పుతో 2 కప్స్ వరకు అయ్యాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వాటర్ని హీట్ చేసేసుకోవాలి. వాటరు ఇలా మరుగుతున్నప్పుడు ఈ cauliflower ముక్కలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి. ఒక 1 మినిట్ పాటు ఉంచేసుకొని ఈ ముక్కల్ని తీసేసుకోవాలి. లేకపోతే ముక్క అనేది మెత్తగా అవుతుంది. ఇలా వాటర్లో వేయడం వల్ల మంచిగా డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. చూడండి, ఇప్పుడు మనం వీటిని ఒక స్ట్రైనర్లో వేసేసుకోవడమే. ఇలా అన్ని ముక్కల్ని వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్లో వేసేసుకొని మంచిగా తుడుచుకోవాలి. ఈ ముక్కలు తడిగా లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే మనకు పచ్చడి పాడవుతుంది. అందుకే ముక్కల్ని మంచిగా తుడుచుకొని పెట్టుకోండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత మనము వీటిని ఆరబెట్టేసుకోవాలి. ఎండలోనైనా ఫ్యాన్ కిందనైనా ఆరబెట్టేసుకోండి. నేను ఎండలో ఒక 2 అవర్స్ పాటు ఆరబెట్టేసుకున్నాను. మంచిగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆరేంతలోపు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆవాలు, ఇంకా పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకోవాలి. మెంతులు చాలా తక్కువగా వేసేసుకోండి, లేకపోతే పికిల్ చేదుగా అవుతుంది. వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పొడి చేసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ముక్కలు కూడా ఆరిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కారాన్ని వేసేసుకోవాలి. నేను 2 కప్పుల cauliflower ముక్కలకి పావు కప్పు వరకు కారం పొడిని వేసేసుకుంటున్నాను. ఇంకా పావు కప్పు కంటే కొద్దిగా తక్కువ సాల్ట్ను వేసేసుకోవాలి. ఇంకా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవ పొడిని కూడా వేసేసుకోండి.
ఇది వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ని వేసేసుకొని హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ని హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. ఇది మంచిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక 4-5 ఎండుమిరపకాయల్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని వేసేసుకోండి. ఇది ఆయిల్ కాస్త చల్లారిన తర్వాత వేసేసుకోండి, లేకపోతే వెల్లుల్లి మొత్తం మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు వేసేసుకుంటే మనకు వెల్లుల్లి మంచిగా ఉంటుంది, లేకపోతే వెల్లుల్లి మొత్తం మాడిపోతుంది. ఈ పోపు మంచిగా చల్లారిన తర్వాత మనము కాలీఫ్లవర్ ముక్కలో వేసేసుకోవాలి. పోపు ఎప్పుడు చల్లారిన తర్వాతనే వేసేసుకోండి, లేకపోతే పచ్చడి కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కాస్త చల్లారనివ్వండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసాన్ని వేసేసుకోవాలి. ఒక 2 నిమ్మకాయల్ని తీసేసుకొని ఈ రసాన్ని వేసేసుకోండి. ఇది వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని 1 డే తర్వాత టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. 1 డే అయినా మనం పక్కన పెట్టేసుకోవాలి, అప్పుడే ముక్కకి మంచిగా పడుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. మంచిగా ముక్కలకి ఉప్పు కారం పట్టి ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.